ఐదు సార్లు ఐపీఎల్ ఛాంపియన్ గా నిలిచిన chennai super kings మరోసారి కప్పు కొట్టడమే లక్ష్యంగా టీంను రెడీ చేసుకుంది. అటు సీనియర్స్ కి ప్రయారిటీ ఇస్తూనే యంగ్ ప్లేయర్స్ కు అవకాశాలు ఇవ్వడం csk ప్రత్యేకత. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లోనూ అదే ఫార్ములాతో అదరగొట్టేందుకు రుతురాజ్ కెప్టెన్సీలో dhoni సేన సిద్ధమైంది. csk బ్యాటింగ్ ఆర్డర్ ఎలా ఉండబోతుంది? బౌలింగ్ దళం స్ట్రాంగ్ గానే ఉందా? csk బలాలేంటి? బలహీనతలు ఏమున్నాయి? రికార్డులు బ్రేక్ చేస్తూ మరోసారి కప్పు కొడుతుందా? ఆ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ముంబై ఇండియన్స్ ముచ్చట్లు తెలుసుకుందాం. csk బ్యాటింగ్ లైనప్ చూస్తే అనుభవంతో కూడిన సీనియర్స్, న్యూ డైనమైట్స్ తో కూడిన యువ బ్యాట్స్మెన్ తో అద్భుతంగా ఉంది. csk ఇన్నింగ్స్ ను కెప్టెన్ ruturaj gaikwad ఆరంభిస్తారు. ఐపీఎల్లోనే మోస్ట్ కన్సిస్టెన్సీ ప్లేయర్ గా పేరున్న రుతురాజ్ రెండు వేల ఇరవై ఐదులోనూ అదే ఆట తీరు కొనసాగిస్తే chennai జట్టుకు శుభారంభం దక్కినట్లే. ఇక వెటరన్ బ్యాట్స్మెన్ డేవెన్ కాన్వే గైక్వాడ్ తో కలిసి ఇన్నింగ్స్ ను నిర్మిస్తుంటాడు. ఒంటి చేత్తో జట్టును గెలిపించే సత్తా ఉన్న బ్యాట్స్మెన్. పవర్ ప్లేలోనే వీళ్ళిద్దరూ తమ పవర్ చూపిస్తే chennaiకి తిరుగుండదు. వీళ్ళిద్దరిలో ఎవరు అవుట్ అయినా రచిన్ రవీంద్ర బ్యాటింగ్ వస్తాడు. ఈ ఆల్రౌండర్ ఒక్కసారి ఫామ్లోకి వస్తే ఆట ముగించే వరకు ఉంటాడు. పెద్ద పెద్ద ఇన్నింగ్స్ కూడా ఆడుతుంటాడు. ఇక ఆ తర్వాత టాప్ ఆర్డర్లో దూకుడైన బ్యాట్స్మెన్ రాహుల్ త్రిపాఠి కీలకమైన ఇన్నింగ్స్ ఆడుతుంటాడు. ఇక సిక్సర్ల పిడుగు శివం దుబే ఉండనే ఉన్నాడు. ఎవరు ఎలా ఆడినా తన వాటా మాత్రం తను కంప్లీట్ చేసి వెళ్తాడు. chennaiలో ప్రస్తుతం కీ ప్లేయర్ శివం దుబే. చివర్లో రవీంద్ర జడేజా తన స్వాగ్ ను చూపించేందుకు వస్తాడు. chennaiకి నమ్మదగిన బ్యాట్స్మెన్. ఇక ప్రపంచంలోనే బెస్ట్ ఫినిషర్ గా పేరున్న మహేంద్రుడు గేమ్ కు ఫినిషింగ్ టచ్ ఇస్తాడు. ఒకవేళ dhoni ధనాధన్ మోడ్ ఆన్ చేస్తే మాత్రం బౌలర్లకు చుక్కలు కనబడటం ఖాయం. జట్టుకు అవసరమైనప్పుడు ఆదుకునే బ్యాట్స్మెన్ రవిచంద్రన్ అశ్విన్. ఆట చివర్లో టీంకు అవసరమైన పరుగులు రాబడతాడు. యువ పేసర్ మతీషా పతీరణ బౌలింగ్ గురించి చెప్పనక్కర్లేదు. డెత్ ఓవర్లలో సమర్థవంతంగా బౌలింగ్ చేయగలడు. Left arm fast medium bowler Khaleel Ahmed విషయానికి వస్తే పవర్ ప్లేలో కీలకం కాగా మరో కీ బౌలర్ సామ్ కరణ్ కట్టుదిట్టంగా బౌలింగ్ వేస్తుంటాడు. రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్ బాల్ను గింగిరాలు తిప్పేస్తారు. శివం దుబే, రచిన్ రవీంద్ర అవసరానికి ఉపయోగపడతారు. ఇక నూర్ అహ్మద్, ఓవర్టన్, శ్రేయస్ గోపాల్, ముఖేష్ చౌదరి వంటి బౌలర్లు కూడా వీళ్లకు అందుబాటులో ఉన్నారు. మొత్తంగా బౌలింగ్ విభాగం చూస్తే పర్వాలేదనిపిస్తోంది. అద్భుతమని చెప్పలేం కానీ ఉన్నంత వరకు ఓకే. ఓపెనర్లు ఆరంభాన్నిస్తేనే chennaiకి మంచి స్కోర్ సాధిస్తుంది. లేదంటే గొప్ప ఇన్నింగ్స్ నిర్మించే స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్లు లేరనే చెప్పాలి. బౌలింగ్ దళాన్ని చూసుకున్న పతీరణ పైనే భారమంతా పడుతున్నట్లు ఉంది. జడేజా, అశ్విన్లు కొంతమేర సహకారాన్ని అందించిన పేసర్ల నుంచి హెల్ప్ కావాల్సిందే. chennai జట్టులో మిడిల్ ఆర్డర్ అంతగా ఆకట్టుకునేలా లేదు. బౌలింగ్ దళం కూడా ఎంత మేరకు రాణిస్తుందో చూడాలి. పతీరణకు గాయమైనా అందుబాటులో లేకపోయినా chennai బౌలింగ్ మరింత వీక్గా మారుతుంది.
బౌలింగ్ అంత అద్భుతంగా లేకపోయినా chennai పిచ్ పరిస్థితులను మంచిగా ఉపయోగించుకునే బౌలర్లు అయితే chennaiలో ఉన్నారు. మొత్తంగా csk జట్టు బ్యాటింగ్, బౌలింగ్, ఆల్రౌండర్ల సమతుల్యంతో బలంగా ఉంది. ఇది జట్టుకు విజయావకాశాలను పెంచుతుంది. టీం ఎలా ఉన్నా, అంచనాలు ఎన్ని ఉన్నా ఐపీఎల్ ఆరంభం నుంచి chennai జట్టు అద్భుత ప్రదర్శన ఇస్తూనే ఉంది. ప్రస్తుత జట్టు చూసుకుంటే అరవీర భయంకరంగా లేకపోయినా అందరూ సమిష్టిగా ఆడితే chennaiకి తిరుగుండదు. dhoni నాయకత్వం chennai జట్టుకు బలం. చివరి వరకు పోరాడగలదు. chennaiకి చిన్న అవకాశం వచ్చినా వదులుకోదు. ఈ టీం ప్రత్యర్థులకు ఎప్పుడైనా గట్టి పోటీనే ఇస్తుంది. csk జట్టు సీనియర్ ప్లేయర్స్తో, యంగ్ టాలెంట్తో ఈ సీజన్లో కూడా మంచి ప్రదర్శన చేయగలదని ఆశించవచ్చు. డాడీ ఆర్మీతోనే కప్పు కొట్టి ఔరా అనిపించిన chennai ఈ టీంతోనే కప్పు కొడుతుంది. chennai టీంకు ఏదైనా సాధ్యమే.